ఇప్పుడు మనం తెలుసుకోబోయే రుచి నూనె. నూనె అనేసరికి కొవ్వు పదార్థం అని అందరికీ తెలుసు. మన శరీరానికి ప్రతిరోజు బ్రతకటానికి కొవ్వు పదార్థం కావాలి. కొవ్వు పదార్థం అనేది ఇరవై నుంచి ముప్పై గ్రాముల వరకు మనందరికీ ప్రతిరోజు అవసరం ఉంటుంది. బాగా పని ఎక్కువ చేసుకుని ఎదిగే వయసులో ఉన్న గర్భిణీలు కానీ పిల్లలు కానీ ఇట్లాంటి వారికి శ్రమ చేసుకునే వారికి ముప్పై గ్రాముల వరకు తీసుకున్న దోషం ఉండదు. నీడపట్టును కూర్చుని ఎదుగుదల అయిపోయిన తర్వాత ఇరవై గ్రాముల కొవ్వు పదార్థం అయినా ప్రతినిత్యం సరిపోతుంది. ఈ కొవ్వు పదార్థం అనేది ప్రతిరోజు మన లోపల కణజాలాన్ని నిర్మించటానికి, కొన్ని రకాల హార్మోన్స్కి, మెదడు కణ నిర్మాణానికి, వాటి పనితీరుకి ప్రతిరోజు అవసరం. ప్రతి జీవికి ఈ కొవ్వు పదార్థాలు కూడా అవసరం ఉంటుంది. తినే ఆహారం ద్వారా ఆ జీవులన్నీ కొవ్వు పదార్థాన్ని అందుకుంటున్నాయి. మన విషయంలో కూడా కొవ్వు పదార్థం ఆహార సంబంధంగా మనం అందించాలి. అంటే ఆహార పదార్థాల్లో ఉన్న సహజమైన రూపంలో మనం కొవ్వు అందిస్తే అది మంచిది. కానీ ఈరోజు మనం ఆహార రూపంలో కొవ్వుని అందిస్తున్నామా లేదా అనే విషయానికి వస్తే, ఆహారంలో ఉన్న కొవ్వుని వేరు చేసి దాన్ని నూనెగా తీసి డైరెక్ట్గా త్రాగుతున్నాం. అది తప్పు. అలా ఎందుకు చేయకూడదంటే, మన శరీరం కోరుకునే కొవ్వు పదార్థంలో ముఖ్యంగా రెండు రకాలు, Alpha linolenic acid, linoleic acid. ఈ రెండు రకాల కొవ్వు పదార్థాలు ఇరవై ముప్పై గ్రాములు మనకు ప్రతిరోజు కావాలి. ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ అనే కొవ్వు పదార్థం ఎక్కువగా ఉన్న పదార్థాలు మనకు మంచిది. లెనోలిక్ యాసిడ్ కంటే ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ అనేది ముఖ్యంగా మనకు మంచిది. ఈ కొవ్వు పదార్థం ఎక్కువగా ఉన్న పదార్థాలను మనం ప్రతినిత్యం తినగలిగితే మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ఎందులో ఉన్న ఇవన్నీ మనం లెక్క వేసుకోవక్కర్లేదు, ఇవన్నీ సామాన్య ప్రజానానికి అవసరం లేదు. కానీ మన శరీరానికి కావాల్సిన కొవ్వు పదార్థం అనేది వేరుశనగల్లో ఉంటుంది, నువ్వుల్లో ఉంటుంది, కొబ్బరిలో ఉంటుంది, బియ్యంలో ఉంటుంది. అంటే తెల్లటి బియ్యంలో ఉండదు, ముడి బియ్యంలో ఉంటుంది. గింజల్లో ఉండే కొవ్వు పదార్థాలన్నీ ముఖ్యంగా పై పొరలో ఉంటాయి. పాలిష్ పట్టేసరికి తవుడులోకి వెళ్ళిపోతుంది కొవ్వు అంతా.
తవుడిని గానుగాడిస్తే ఆయిల్ వస్తుంది. దాన్ని ఇప్పుడు మనం రైస్ బ్రాన్ ఆయిల్ అనుకుంటున్నాం. మన పూర్వీకులు నూనె వాడలా, కానీ ముడి బియ్యం తిన్నారు, దంపుడు బియ్యం అని. ఆ దంపుడు బియ్యంలో ఉన్న కొవ్వు వారికి ఇరవై గ్రాములు పాతి గ్రాములు వెళ్ళిపోయేది. ఏదో డబ్బులు ఉన్నవారు, కాస్త జమీందారులాగా ఉన్న బ్రతికిన వారు నేతులు మేగడ తిన్నారు. కానీ సామాన్య ప్రజానీకం నూనె లేదు, నెయ్యి లేదు, పెరుగు లేదు, పాలు లేవు. ప్రొద్దుని మధ్యాహ్నం సాయంకాలం గింజన్నం తినేవారు. ఆ అన్నంలో ఉన్న కొవ్వు వారికి బ్రతకటానికి సరిపోయేది, వారి అవసరం తీరేది. కానీ మనకు కావాల్సింది అలాంటి సహజమైన కొవ్వు. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నిట్లో కొవ్వు ఉంటుంది, అన్ని గింజ ధాన్యాల్లోనూ ఉంటుంది. మనకు కావాల్సింది ఇలాంటి సహజమైన రూపంలో కొవ్వు పదార్థాలు. మనం ఆ గింజల్ని యథావిధిగా తింటే మనకి ఏ విధమైన హాని జరగదు. ప్రకృతిలో గింజ ధాన్యాల్లో చూస్తే మనిషికి ఏ ఏ మోతాదుల్లో పోషక పదార్థాలు అవసరమో ఆయా పద పోషక పదార్థాలను ఆ విధంగానే సృష్టించబడ్డాయి. పిండి పదార్థాలు ఎక్కువ కావాలి, అందుకని గింజ ధాన్యాల్లో పిండి ఎక్కువ ఉంటుంది. కొవ్వు పదార్థాలు వాటికంటే తక్కువ కావాలి, అలాగే కొవ్వు పదార్థాలు ఉంటాయి. మాంసకృతులు ఇంకొంచెం కొవ్వు పదార్థాల కంటే ఎక్కువ కావాలి, అలా ఉంటాయి. అలాగే మైక్రో న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్, పీచులు ఇవన్నీ కూడా అలాగే డిజైన్ చేయబడ్డాయి. మనం గింజని గింజగా తినేస్తే మనకు కావలసిన అవసరాలన్నీ శరీరానికి అందుతాయి. గింజలో కొవ్వు పదార్థం మనకి హాని కలగకుండా ఉండటం కొరకు విరుగుడు చర్య కూడా ముందే ఏర్పరిచి ఉన్నది. అది ఎలాంటిదంటే, ప్రతి గింజలోనూ ఉన్న కొవ్వు పదార్థాలకు యాంటీ కొలెస్ట్రాల్గా పనికొచ్చే పదార్థాలు ఏమిటంటే పీచు పదార్థాలు, లిసితిన్, ఆర్జినిన్. ఇవి యాంటీ కొలెస్ట్రాల్గా, యాంటీ ఫ్యాట్గా వర్క్ చేస్తుంటాయి. అలాగే యాంటీ క్యాన్సర్ మెటీరియల్ కూడా గింజ పైపొరలో ఉంటుంది, దాన్ని లిగ్నాన్స్ అంటారు. అలాగే గింజలో మన శరీరానికి ఉపయోగపడే పీచు పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇలా మనం గింజ జాతిని వేరుశనగ పప్పులో, నువ్వులో, జీడిపప్పు, బియ్యము, గోధుమలు, రాగులు, సజ్జలు యథావిధిగా గింజల్ని తినేస్తే శరీరానికి కొవ్వు పదార్థంతో పాటు ఇతర పోషక పదార్థాలు అన్నీ కలిపి వెళతాయి. మనం అలా అందించవలసిన బదులుగా ఈ రోజున గింజని గానుగడించి నూనె వేరు చేసుకు త్రాగుతున్నాం. గింజను గానుగడించినప్పుడు ఏం మార్పులు జరుగుతాయో ఒకసారి ఆలోచించేద్దాం.
ఉదాహరణకు వేరుశనగ పప్పులు గానిగడించినప్పుడు చెక్క వేరవుతుంది, గింజలో ఉండే ఆయిల్ అంతా వేరవుతుంది. ఈ గింజలో యాంటీ కొలెస్ట్రాల్, యాంటీ ఫ్యాట్ అనే పదార్థాలు మనం చెప్పుకున్నాం కదా, పీచు పదార్థాలు, లిసిథిన్, ఆర్జినైన్, లిగ్నాన్స్, ఇవన్నీ మాంసకృత్తులు, పోషక పదార్థాలైన ఇవి విటమిన్స్, మినరల్స్, ఇవన్నీ గానగాడించినప్పుడు చెక్కలోకి వెళ్ళిపోతాయి. గింజలో ఉన్న అచ్చంగా కొవ్వంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. అదృష్టం చేసుకున్నట్టున్నాయి పశువులు, గేదెలు, ఆవులు చక్కగా చెక్కని తిని మంచిగా బలిసి పాలిస్తాయి. మరి దురదృష్టం అనుకుంటాను, అచ్చంగా కొవ్వంతటిని వేరు చేసి డబ్బాలు డబ్బాలు మనం తెచ్చు త్రాగుతున్నాం. కొవ్వంతా మనకి, కొవ్వుకి కొలెస్ట్రాల్కి విరుగుడంతా చెక్కలోకి వెళ్ళిపోతున్నది. కానీ గింజను గానుగడించటం వల్ల వచ్చే ప్రధానమైన నష్టం ఇది. అదే మనం నూనెను తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో కొవ్వే ఉంటుంది. ఏ ఇతర పోషక పదార్థాలు కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, అలాగే మాంసకృతులు కానీ, పిండి పదార్థాలు కానీ, తేమ శాతం కానీ ఏమీ ఉండదు. అందుకే నచ్చంగా కొవ్వును వేరు చేసి మనం అందిస్తున్నాం. కానీ మన శరీరం కోరుకునేది సహజమైన కొవ్వు పదార్థాన్ని కానీ ఇలా అసహజమైన నూనెని కాదు. ఇలా నూనెను వేరు చేసి త్రాగటం వల్ల మనకు తెలియకుండా శరీర అవసరానికి మించి కొవ్వు వెళ్ళిపోతున్నది. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా మన శరీరం బ్రతకటానికి ప్రతినిత్యం ఇరవై నుంచి ముప్పై గ్రాముల కొవ్వు పదార్థం సరిపోతుంది అనుకున్నాం. కానీ మనకి ఇరవై గ్రాములు వెళుతుందా? ఒకసారి లెక్క వేద్దాం. ప్రతిరోజు మన శరీరం లోపలికి ఎంత ఆయిల్ మనం పంపిస్తున్నాం అనే విషయం చూద్దాం. మీ ఇంట్లో నెలకి ఎన్ని కేజీలు ఆయిల్ వాడతారో ఒకసారి ఆలోచన చేసుకోండి. చెప్పమంటే చెప్పరు, ఎక్కువ వాడితే ఏమని అంటారని, కానీ ఎవరి వారికి తెలుసు కదా. ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం అయితే యావరేజ్న కాస్త మధ్యతరగతి కుటుంబీకులు ఏడెనిమిది కేజీల వరకు నూనె వాడేవారు. ఈ మధ్య కాలం అందరికీ గుండె జబ్బులు వస్తున్నాయనే భయంతో ఐదు కేజీలు తగ్గారనొచ్చు. ఎవరింట్లో అయినా సుమారుగా ఐదు కేజీలు. ఐదు కేజీల ఆయిల్ని నెలకు వాడుతున్నాం ఇంట్లో నలుగురుండంటే ఒక వ్యక్తికి సుమారుగా కేజీ పావు ఆయిల్ వెళ్ళిపోతున్నది నెలలో.
నెలలో మూడు సార్లు నాలుగు సార్లు ఆదివారాలను ఏదైనా ఫంక్షన్స్ అను బయట భోజనాలకు వెళ్తాం, లేకపోతే సాయంకాలం బజ్జీలు అని తింటాం, లేకపోతే ఏదైనా నాన్ వెజిటేరియన్ కర్రీలు బయట నుంచి తెచ్చు తినొచ్చు. ఆ రూపంలో ఇంకో పావు కేజీ నూనెన్న ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది. నా లెక్క ప్రకారం మనిషి సగటున నెలలో కేజీన్నర ఆయిల్ వాడుతున్నాడు. అంటే కేజీన్నర ఆయిల్ అంటే సుమారుగా పదిహేను వందల గ్రాముల ఆయిల్ లోపలికి వెళుతుంది. ఒక రోజుకి యాభై గ్రాముల ఆయిల్ ఈ లెక్కన మనం తీసుకుంటున్నాం. కావలసింది ఇరవై గ్రాముల కొవ్వు పదార్థం ఇతర పోషక పదార్థాలతో కలిసిన సహజమైన రూపం అయితే అచ్చంగా కొవ్వును వేరు చేసి ఆయిల్ రూపంలో మనం యాభై గ్రాములు పంపిస్తున్నాం. ఇంకా పండగలు పెళ్ళిళ్ళ సీజన్లు అయితే దగ్గర దగ్గర మనకి రోజుకి అరవై డెబ్బై గ్రాములు వెళ్ళిపోతుంది. ఇక కొత్త ఆవకాయల సీజన్లు అయితే రోజు ఆవకాయలో గరిటె ముంచి గొజ్జేసుకుంటారు ఎక్కువగా, అందులో దగ్గర దగ్గర పాతి ముప్పై గ్రాముల ఆయిల్ వెళ్ళిపోతుంది. ఈ రూపంలో చూస్తే మనిషి యాభై అరవై గ్రాముల ఆయిల్ ప్రతినిత్యం తీసుకుంటున్నాడు. ఇట్లా అధికమైన కొవ్వు పదార్థం తినేటట్లా ఆయిల్ చేస్తున్నది. అదే మీరు సహజమైన రూపంలో వేరుశనగ పప్పులను, నువ్వులను, కొబ్బరిను అందిస్తే మినిమం కొవ్వు పదార్థం మనకి వెళుతుంది. ఉదాహరణకు యాభై అరవై గ్రాముల ఆయిల్ అంటే సుమారు ఎంత ఉంటుంది? ఎంత ఆయిల్ మనకు రావాలంటే ఇన్ని వేరుశనగ పప్పుల్ని గ్రైండ్ చేయాలి. ఇన్ని వేరుశనగ పప్పుల్ని మీరు ఒక్క రోజులో కొవ్వంతా పప్పులన్నింటినీ తిన్నట్లు అవుతున్నది. కానీ సహజంగా మిమ్మల్ని ఇన్ని వేరుశనగ పప్పులు తినమంటే తింటారా? ఐదారు రోజులు కానీ తినలేరు. కానీ ఇన్ని వేరుశనగ పప్పుల్లో ఉన్న కొవ్వంతటిని వేరు చేసి ఒక్క రోజులో లోపల పంపిస్తున్నారు ఆయిల్ రూపంలో. అందుకని ఆయిల్గా మనం తీసుకోవటం ద్వారా ఎంత ఎక్కువ కొవ్వు పదార్థం లోపలికి వెళుతున్నది. అదే గింజ రూపంలో మనం తీసుకుంటే సహజ రూపం అవుతున్నది, ఎక్కువ వెళ్లకుండా కంట్రోల్గా వెళుతున్నది. చూస్తే ఇది దోషం లేని స్థితి. ఆయిల్ అనేది దోషం కలిగించే స్థితి. అందుకని ఆయిల్ అసహజమైన ఆహార పదార్థం. మనకి ముందు మనిషి పుట్టినప్పటి నుంచి ఆయిల్ త్రాగలేదు. నాగరికత పెరక్క పూర్వం కూడా మనిషి కూరల్ని వండుకుని ఆగిలేసుకుని తినేశాడు తప్ప ఆయిల్ వేసుకుని వండుకు తినలేదే, నూనెలో దేవుకు తినలేదే. నాగరికత పెరిగిన దగ్గర నుండి మనం రోజు రోజుకి ఇలాంటి మార్పులు చేసుకుంటూ డైరెక్ట్గా పొయ్యి మీద ఎంత పెద్ద బాండీ పెట్టడం, నూనె బాగా పోయటం, బాగా మరగనిచ్చి అందులో పదార్థాన్ని వేసి దేవుకోవటం, తినటం. ఇలా శరీరానికి ప్రతినిత్యం ఆయిల్ రూపంలో అసహజంగా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాం. మరి ఈ ఇబ్బంది నుంచి మనం బయటపడాలంటే ఆయిల్ని పూర్తిగా మానాలి. ఆయిల్ వేయకుండా మరి శరీరానికి కావలసిన కొవ్వుని మనం ఇందాక అనుకున్న సహజమైన రూపంలో అందిస్తే బాగుంటుంది. మరి ఆయిల్ మనం తింటున్నందుకు మరి శరీరానికి ఏమైనా నష్టాలు వస్తాయి అనే విషయం ఇప్పుడు ఆలోచించేద్దాం. ఇక ఒక్కొక్క నష్టం చూస్తే మొదటిది, మన తీసుకున్న ఆహార పదార్థాలు ఆయిల్ ఉంటే ముఖ్యంగా జీర్ణకోశానికి చాలా కష్టం అనిపిస్తుంది అరిగించడానికి. ఎంత కష్టం అనేది ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. ఇంత పిండి రుబ్బిన తర్వాత ఇడ్లీలు వేసుకోవడానికి మనం సిద్ధం చేసుకుంటాం. ఇంత పిండిని నాలుగు ఇడ్లీలుగా వేసుకుని మనం తింటే సుమారు మూడు గంటల్లో అరిగిపోతాయి. పెద్ద బరువు అనిపించదు, ఒక మాదిరిగా సుఖంగానే అనిపిస్తుంది ఇడ్లీ తిన్న తర్వాత. అదే మోతాదు పిండిని నాలుగు దోశలుగా వేసుకు తినండి. నాలుగు దోశలంటే ఒక్కొక్క దోశ వేయటానికి ఒక స్పూను స్పూనున్నర ఆయిల్ వేసిన ఆరు స్పూన్లు ఏడు స్పూన్లు ఆయిల్ నాలుగు దోశల్లో పడుతుంది. పిండి మోతాదు ఇడ్లీలు ఎంత ఉందో దోశల్లోనంత ఉంది. కానీ ఇడ్లీ తిన్నప్పుడు మూడు గంటలు అరిగితే నాలుగు దోశలు తిన్నప్పుడు మూడు గంటలు అరుగుతాయా? అరగవు. ఆయిల్ పెరిగింది, అందుకని జీర్ణక్రియ త్వరగా జరగదు. కాబట్టి ఆయిల్ పదార్థం మనం తిన్న తర్వాత అరగటానికి దోశలు ఐదు గంటలు సుమారుగా పడతాయి. అదే దోశల బదులుగా నాలుగైదు పూరీలు తినండి, ఎలా ఉంటుందో చెప్పండి. పూరీలు తినేటప్పుడు అందరూ అంటారు, అబ్బా భలే పొంగినాయండి, ఏమి నూనండి, ఏం పిండి అండి అంటారు. తిన్నాక లోపలికి వెళ్ళాక కూడా పొంగుతాయి. అప్పుడేనండి పాడు పూరీలు తినపోతే బాగుండు అని అనుకుంటారు అందరూ. మరి చూడండి, పూరీలు తిన్న తర్వాత ఎంత అసౌకర్యంగా మనకుంటుందో. అదే గోధుమ పిండి పుల్కాలుగా కాల్చుకుంటే హాయిగా అనిపిస్తుంది. అదే పిండి పూరీగా మారిస్తే ఎంత అసౌకర్యమో చూసారా? జీర్ణక్రియకు అంత ఇబ్బంది కలిగిస్తుంది. అదే కొవ్వు పదార్థం మనకి ఇరవై గ్రాములు వేరుశనగ పప్పులు, ఇంత కొబ్బరి, ఇంత నువ్వులో తింటే, ఇంత జీడిపప్పు బాదం పప్పు సహజంగా ఏమి ఇబ్బంది అనిపించదు, దాహం వేయదు.
జీర్ణక్రియలో బరువు అనిపించదు, మత్తు అనిపించదు. అందుకని ఆయిల్ ఇంత ఇబ్బందికరంగా జీర్ణక్రియను మారుస్తున్నది. అదే నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ పలావ్ తింటే ఇంకా ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఇంకా ఎక్కువ అసౌకర్యంగా మనకు అనిపిస్తుంది. ఒక ఉదాహరణ ఇక్కడ ఆలోచించేద్దాం. ఏ విందు భోజనానికి మనం వెళ్ళినా ఈ మధ్య అందరూ పలావులు పెట్టేస్తున్నారు. తినేటప్పుడు నలుగురిలో మనం తినకపోతే వాళ్ళకేదో పెద్ద జబ్బు ఉందనుకుంటారని అందరూ చక్కగా తినేస్తారు. పలావు తిన్న తర్వాత జిగురు జిగురు అయిపోతుంది చేయంత. కడుక్కోవడానికి నీళ్లు ఒక చోట పెడతారు, అందరూ పెడతారు, చేయి కడుక్కుంటారు. జిగురు తుడుచుకోవడానికి టవల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు, తుడుచుకుంటారు. ముందు తిన్న వారందరూ తుడుచుకునేసరికి ఆ టవల్స్ తడిచిపోతాయి, జిగురైపోతాయి. వెనకాల లేచిన వారికి కడుక్కున్న తర్వాత తుడుచుకోవడానికి ఆ టవల్స్ బాగోవు. కానీ చెయ్యంతా జిగురుగా ఉండుంటుంది, ఎంత కడిగినా పోదు కదా. తుడుచుకోవడానికి టవల్స్ బాల. జేబులో చేయి పెడతారు, జేబు గుడ్డ దొరకల, ఆ టవల్ లేదు, జేబు గుడ్డ లేదు. ఈ చేతికైన జిగురు చిరాకుని కలిగిస్తుంది కదా, వదిలించుకోవడానికి ఇక ఎక్కడ తుడుద్దామా అని చూస్తారు. అదే పల్లెటూరు అనుకోండి, పందిరి గొంతులేస్తారు పందిరికి. ఈ చేతిని తీసుకెళ్లి కొందరు ఆ గొంతులకు రుద్దుతారు. అదే బస్తీల్లో కళ్యాణ మండపాలైతే గోడలకు రుద్దేస్తారు. అటు గోడలు రుద్దటానికి కొత్త కళ్యాణ మండపం చూస్తే తిడతారని అక్కడ రుద్దరు ఒక చోట, పందిరి గుంజలు. ఇక ఎక్కడా రుద్దటం దొరకకపోతే ఇక కొంతమంది అటు ఇటు చూసి, అటు ఆడవారైతే కాస్త లంగా దుడి చేసుకోవటం, మగవాళ్ళైతే కాళ్ళకు పంచలకు రుద్దుకెళ్ళిపోతారు. పది నిమిషాలు కంచంలో చేయి పెట్టి తిన్నందుకు చేతికైన నూనె జిడ్డు వదిలించుకోవడానికే మనకింత చిరాకు అనిపిస్తుంది. చేతికి పీల్చుకునే గుణము లేదే, అయినా ఇంత చిరాకు అనిపిస్తే ఏడెనిమిది గంటల పొట్టలో పడి ఉంటుంది పలావ్. ఆ ఆయిల్ని రూపం మార్చడానికి, జీర్ణం చేయటానికి మన జీర్ణ వ్యవస్థ ఎంత అవస్థ పడుతుందో ఆలోచన చేయండి. ఈ కష్టమంతా ఎవరికి? అదే మీరు ఆయిల్ లేకుండా ఆహారం తీసుకోండి, చకచకా జీర్ణం అయిపోతుంది కదా. అందుకని ఇది ఎవరిదో పొట్ట, మన జీర్ణకోశంలో మనమే ఇంత కష్టాన్ని పడేసి బాధపడుతున్నామే, చివరికి ఇలాంటి పలావులు తిని ఇంత అసౌకర్యంగా అనిపిస్తుంది కదా. ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు, దగ్గర దగ్గర బంధువులు అందరూ ఒక చోట చేరి కూర్చుంటారు, ఇంకొక అరగంట గంట కాలక్షేపం చేసి వెళదామని.
ఇక కుర్చీల్లో కూర్చొని పలావ్ తిన్నవారంతా తొయ్యదు, అరక్క తిక్కబుట్టి కుర్చీలో కూర్చొని అటేరుచుకోను ఇటేరుచుకోను. ఇక ఈలోపు ఎవరొకరు అంటుంటారు, అందరూ పాడు పలావులు పెట్టి చంపుతున్నారండి అంటారు. తిని పెట్టిన వారిని తిడుతుంటారు అక్కడ కూర్చుని. చూడండి ఎలాంటి అసౌకర్యాన్ని ఈ పలావులు కలిగిస్తున్నాయో. అంటే పలావులో ఉన్న దోషమంతా ఆయిలే కదండి. మసాలాలు ఇంత మత్తుని కలిగించవు, కానీ శరీరంలో ఈ సమస్యనంతా సృష్టించేది ప్రధానంగా ఆయిలే. అందుకని జీర్ణక్రియకు రెట్టింపు సమయం అధికంగా పనిచేసే అవకాశం ఆయిల్ కలిగిస్తున్నది. అందుకని మేమనేది వంటల్లో ఆయిల్ వేస్తే ఈ జీర్ణకోశానికి ఎంత నష్టం కాబట్టి వేయొద్దు అనేది. ఇక రెండవ చూస్తే
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.